తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మీ పేరు?
నా పేరు పక్కిరి శ్రీనివాస్ రెడ్డి. మా గ్రామం ధర్మాజీగూడెం, మునుగోడు నియోజకవర్గం, చౌటుప్పల్ మండలము. మేము బీజేపీ పార్టీలో గత 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము.
అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి రాబోతున్నారు కదా, దాన్ని ఎలా మీరు చూస్తున్నారు మీరు?
మేము రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి రావడాన్ని మేము పూర్తి స్థాయిలో స్వాగతిస్తున్నాము. పార్టీ పరంగా కానీ యువత పరంగా కానీ 100% రాజగోపాల్ రెడ్డి రావడం ద్వారా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము.
అంటే ఇప్పుడు దాకా బీజేపీ క్యాడర్ ఇక్కడ లేదు కాబట్టి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రావడం వల్ల ఏమైనా క్యాడర్ పెరుగుతుందంటారా?
గతంలో కూడా బీజేపీ క్యాడర్ అనేది ఉన్నది, కాకపోతే కొంత యాక్టివ్గా లేదు. రాజగోపాల్ రావడం వల్ల పాత కొత్త అంతా కలిపి యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఆయనకు ఉన్నటువంటి కొత్త జనాదరణతో పాటు పార్టీ కూడా పుంజుకున్నటువంటి అవకాశం ఉన్నది.
ఓకే. అంటే ఇప్పుడు బీజేపీ బై ఎలక్షన్లు వస్తుంది, ఇప్పుడు రాజీనామా చేస్తే బై ఎలక్షన్ రాబోతున్నాయి కదా, దాంట్లో రాజగోపాల్ రెడ్డి గెలుస్తారనుకుంటున్నారా మీరు బీజేపీ నుంచి?
100% రాజగోపాల్ రెడ్డి గెలిచేటువంటి అవకాశం ఉన్నది. ఆయనకు యువతలో క్రేజ్ ఉన్నది. ఆయన ఆపద అంటే ఆదుకున్నటువంటి వ్యక్తి కాబట్టి 100% రాజగోపాల్ రెడ్డి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి.
యూత్ ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతుంది రాజగోపాల్ రెడ్డికి?
యూత్ 100% రాజగోపాల్ రెడ్డి అంటే ఉంటుంది.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.